Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. June నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. కీర్తనల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదవ వచనము. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకుని ఉన్నాను, నాకు కాలు జారలేదు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, దేవుని యందు మన నడకలను స్థిరపరచుకుంటే మన కాలు జారదు. అంటే దేవుని వాక్యం మీద మన మనస్సును కేంద్రీకరిస్తే తప్పు చేయము. తప్పు చేయనప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనకు ధైర్యంగా ఉంటుంది. ప్రార్థనలు చేసినప్పుడు ప్రభువు వింటారనే విశ్వాసం ఉంటుంది. మన మనస్సాక్షి స్వచ్ఛంగా మరియు అపరాధరహితంగా ఉన్నప్పుడు మనం దేవుని సన్నిధికి వెళ్ళడానికి ధైర్యంగా ఉంటాము. మనం అన్ని విషయాలలో పరిపూర్ణంగా ఉండలేనప్పటికీ మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడుగా ఉన్నందున మనం కూడా పరిపూర్ణంగా ఉండటానికి ప్రయత్నించాలి. మానవులుగా మనందరికీ మన స్వంత పాపాలు, బలహీనతలు మరియు లోపాలు ఉన్నాయి. కానీ దేవుని మార్గంలో నడవడానికి మరియు మన పాదాలు జారిపోకుండా ఉండడానికి మనకు అనుగ్రహం ఇవ్వమని మనం పరిశుద్ధాత్మ ప్రభువును అడుగుతూనే ఉండాలి. ఎప్పుడైతే మనకు పాపం చేస్తామేమో అని భయం కలుగుతుందో పరిశుద్ధాత్మ తండ్రిని ప్రార్థించాలి. తండ్రి, నన్ను పాపం చేయకుండా ఆపండి, నా కాలు జారకుండా ఆపండి అని ప్రార్థించుకోవాలి. ఎందుకంటే ఈ భయంకరమైన ప్రపంచంలో ముఖ్యంగా ఈ ఇంటర్నెట్ నుండి విడుదలవుతున్న అనేక భయంకరమైన వీడియోలలో మరి పిక్చర్స్లలో మనల్ని మనం పవిత్రంగా కాపాడుకోవడం ఈ రోజుల్లో చాలా కష్టం. కాబట్టి మన కళ్ళకు కానీ, మన దేహాలకు కానీ, మన హృదయాలకు కానీ ఏదైనా అడ్డం వస్తుంటే వెంటనే మనము పరిశుద్ధాత్మ ప్రభువును ప్రార్థించాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పాపం చేయకుండా మనల్ని కంట్రోల్ చేస్తారు. అప్పుడు మనం ఏది అడిగినా దేవుడు అనుగ్రహిస్తాడనే విశ్వాసం మనకు ఉంటుంది. ప్రభు అయిన యేసు మీ హృదయంలోని కోరికలన్నింటినీ మీకు ప్రసాదించుగాక. ఈ రాబోయే వారం మీకందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, twenty fourth June two thousand twenty four. Psalms chapter seventeen verse five. Hold up my goings in thy paths, that my footsteps slip not. Dear beloved brothers and sisters in Christ, if you keep the commandments of the Lord in front of your eyes, you will not commit sin against God.
If we always meditate on the word of the Lord, we will not do mistakes. Being human beings, naturally we do some mistakes, but we will not commit such great sins which bring shame to God. Because when we keep the commandments of the Lord in front of our eyes, definitely we will not sin against God. When our conscience is pure and guiltless, we are bold to go to the presence of God. Even though we can't be perfect in all things, we need to try to be perfect as our Heavenly Father is perfect. Being humans, we all have our own sins, weaknesses and flaws, but we have to keep on asking Holy Spirit, Lord, to give us grace to walk in God's path and try that our feet don't slip. Then we have the confidence that whatever we ask, God will grant. It's natural to commit mistakes in this world, especially in these modern days. Lots of very bad videos, pictures are coming out from the internet. It's very difficult to keep ourselves holy. Therefore, if we cannot control ourselves, let us ask Holy Spirit Lord to help us to control our eyes, our bodies, our minds, so that we will be blameless in front of the Lord. So, at that time, Holy Spirit Lord definitely help you to overcome the sin. Then we will have the confidence that whatever we ask, God will grant us. May Lord Jesus grant you all the desires of your heart. Blessed week ahead. God bless you.